అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరికి Sonthaillu కట్టుకోవాలని, భూమి కొనుక్కోవాలని, లేదా ఏదైనా స్థలం కొనుక్కోవాలని, ఆస్తులు కూడబెట్టుకోవాలని ఉంటుంది. కొంతమంది తమ కలను వెంటనే ఫలింపజేసుకుంటారు. మరికొంతమంది ఎంత కష్టపడినా కూడా తమ కోరికను నెరవేర్చుకోలేకపోతారు. అయితే ఇల్లు కొనాలన్నా స్థలం కొనాలన్నా కొన్ని పరిహారాలు కనుక చేసినట్లయితే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుంది. మనము ఏ పరిహారాలు చేసినట్లయితే తొందరలో ఇల్లు కట్టుకుంటారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఆస్తులు కూడబెట్టుకోవాలంటే ఏ పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కొంతమంది ఇళ్లలో ఎప్పుడూ డబ్బు సమస్యలే ఉంటాయి. ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఇంట్లో పూజ చేసుకొని అలాగే కొన్ని పరిహారాలు కనుక చేసుకొని చూసినట్లయితే కొద్ది రోజుల్లోనే అదృష్టం ఇంటికి వెతుక్కుంటూ వస్తుంది. మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేయాలి అనుకునేవారు ఖచ్చితంగా ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. పరిశుభ్రంగా ఉన్న ఇళ్లలోనే దేవతలు నివాసం ఉంటారు. పూజలు చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానం చేసేటప్పుడు నీళ్లలో కొంచెం రాళ్ల ఉప్పు వేసుకొని తలస్నానం చేసినట్లయితే జాతకంలో ఏవైనా దోషాలు ఉన్నట్లయితే ఆ దోషాలు తొలగిపోతాయి. ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య సమయంలో దీపారాధన చేసినట్లయితే సకల దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ఈ సమయంలోనే భూమిపైన దేవతలు తిరుగుతూ ఉంటారు. అందువలన ఈ సమయంలో పూజ చేస్తే కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు కనీసము తొమ్మిది గంటల లోపైన పూజలు చేయాలి. ఇంట్లో స్త్రీలు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు చీర కట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. అలాగే పూజ చేసే స్త్రీలు చేతుల నిండా ఎరుపు గాజులు వేసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదువులా ఉండాలి. ఇంటి ఇల్లాలని లక్ష్మీదేవితో పోలుస్తారు. ఇంట్లో ఆడవాళ్లు చేసే పూజలకు చాలా పుణ్యఫలం లభిస్తుంది. పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పూజాగది ముందు అష్టదళ ముగ్గు వేసుకోవాలి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. పూజాగదిలో వేసే ముగ్గుల వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీరు చేసే పూజలకు సంపూర్ణమైన ఫలితము దక్కాలంటే ఖచ్చితంగా పూజాగది ముందు అష్టదళ ముగ్గు ఉండాలి. అలాగే దేవుని పూజలో వాడే పూలు కూడా ఎరుపు రంగు పూలు గనక ఉన్నట్లయితే చాలా మంచిది. పూజాగదిలో ఉన్న దేవుని పటాలకు ఖచ్చితంగా గంధబొట్టు పెట్టాలి. పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్క సమర్పించినా సరే దేవుని యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. పూజాగదిలో ఖచ్చితంగా పసుపు కుంకాలు, అక్షింతలు, ఒక చెంబు నిండా నీళ్లు ఉండాలి. పసుపు కుంకాలు ఉన్న చోట ముక్కోటి దేవతలు నివసిస్తారు. పూజాగదిలో నీటిని ఉంచటం వల్ల ఆ నీటిలో త్రిమూర్తులు నివసిస్తారు. పూజాగదిలో ఉన్న అక్షింతలకు దేవతల శక్తి ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు పూజ చేసుకున్నా పూజ పూర్తయిన తర్వాత పూజాగదిలో ఉన్న అక్షింతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తల మీద వేసుకోవాలి. దైవశక్తి ఉన్న ఈ అక్షింతలు వేసుకోవటం వల్ల దేవుని ఆశీర్వాదం ఎప్పుడూ మీ మీదే ఉంటుంది. పూజాగదిలో ఉన్న దేవుని పటాలకు ఖచ్చితంగా గంధపు బొట్టు పెట్టాలి. త్వరలో ఇల్లు కట్టుకోవాలి అనుకున్నవారు పూజాగదిలో పూజ చేసుకునేటప్పుడు ఒక తమలపాకు తీసుకొని తమలపాకు మీద త్వరగా ఇల్లు కట్టుకోవాలి అని గంధంతో రాయండి. అలా రాసిన తర్వాత తమలపాకు మీద పసుపు కుంకాలు వేసి పూజాగదిలో పెట్టి పూజ చేసుకోవాలి. ఇలా ఈ తమలపాకు మూడు రోజులు పూజాగదిలో ఉండాలి. మూడు రోజులు పూర్తయిన తర్వాత పూజాగదిలో ఉన్న తమలపాకును ఏదైనా చెట్టు యొక్క మొదట్లో వేయాలి. ఈ ఒక్క పరిహారం చేసినట్లయితే సొంతింటి కల తప్పకుండా నెరవేరుతుంది. డబ్బు కష్టాలు ఉన్నవారు ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయకు కుంకుమ బొట్టు పెట్టి పూజాగదిలో ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో చుట్టి బీరువాలో పెట్టాలి. బీరువాలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కాబట్టి పూజ చేసిన నిమ్మకాయ బీరువాలో పెట్టినట్లయితే డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. చాలామంది ఏదో ఒక భూమి కొనాలి అని అనుకుంటూ ఉంటారు. ప్రస్తుతము ఉన్న రేట్లకు ఒక చిన్న స్థలాన్ని కూడా కొనలేకపోతున్నారు. అయితే భూమాత అనుగ్రహం కనుక ఉన్నట్లయితే ఎంత దీనస్థితిలో ఉన్నా ఏదో ఒక రోజున మనకు కూడా అదృష్టం కలిసి వచ్చి ఒక మంచి స్థలం కొనొచ్చు. భూమాత అనుగ్రహం కోసము ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులు చూసుకొని మీ మనసులో భూమాతను తలుచుకొని మీరు ఒక స్థలాన్ని కొనాలి అని మనసులో అనుకోండి. తర్వాత మంచం దిగే ముందు భూమాతకు నమస్కారం చేసి అప్పుడు భూమి మీద కాలు పెట్టండి. ఇలా ప్రతిరోజు చేసినట్లయితే భూమాత యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ఇంటి గుమ్మం ముందు వినాయకుని పటం కానీ పంచముఖ హనుమంతుని పటం కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఈ దేవుళ్ల పటాలు ఇంటి ముందు పెట్టుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామికి తులసీమాలను సమర్పించాలి. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో తప్పకుండా ఇల్లు కట్టుకోవటం జరుగుతుంది. త్వరగా ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వారు మంగళవారం రోజు కొద్దిగా బెల్లాన్ని తీసుకుని ఇంటి ముందు కొద్దిగా మట్టి తీసి, ఒకవేళ ఇంటి ముందు మట్టి లేని వారు పూల కుండీలో మట్టిని తీసి బెల్లాన్ని అందులో పాతిపెట్టాలి. ఇలా కనుక చేసినట్లయితే త్వరలో ఇల్లు కట్టుకోవాలన్న మీ కోరిక తొందరగా నెరవేరుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారాలు చేసినట్లయితే మీరు త్వరలోనే Sonthaillu కట్టుకోవటము లేదా ఏదైనా భూమిని కానీ స్థలాన్ని కొనటం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.